ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో కొన్నిటిని మనము పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేము. అంటే సపోజ్ ఒక ఫ్యామిలీని, అంటే మన ఫ్యామిలీని మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేము. సపోజ్ మన శాలరీని మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేము. మనకు వచ్చిన ఇన్కమ్ని మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేము. మనకొచ్చిన డ్రైవింగ్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేము. సో మనకొచ్చిన డ్యూటీ ఏదైతే ఉందో, మనకేదైతే జాబు, మనకేదైతే బిజినెస్ ఉందో దాన్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేము. సో దేనిని కూడా మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేము మెయింటైన్ చేయలేము. సపోజ్ మన అకౌంట్ ఉంది. సో నీ అకౌంట్లోని నీ అమౌంట్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేము. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక మనిషి మన తనకున్న ఏదైతే ఉందో ఆ నెగ్లిజెన్సీని బట్టి సో చేద్దాములే చూద్దాములే అన్న కాన్సెప్ట్లో ఉంటాడు. ఈ కాన్సెప్ట్ మానుకోవాలా. ఈ కాన్సెప్ట్ వల్ల మనకే నష్టం, మనకే నష్టం. నువ్వు పర్ఫెక్టు, నువ్వు చాలా కరెక్టు, నువ్వు చాలా క్లారిటీగా ఉంటావు అని ఎవరైనా నిన్ను మెచ్చుకోవాలంటే నువ్వు పర్ఫెక్ట్గా ప్రతి దాన్ని మెయింటైన్ చేయాలా, ప్రతి వర్క్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలా. నీ డ్యూటీ అయినా, నీ జాబ్ అయినా, నీ ఇన్కమ్ అయినా, నీ శాలరీ అయినా, నీ ఫ్యామిలీ అయినా, నీకు వచ్చేది ఏదైనా సరే వచ్చింది పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే అప్పుడు నువ్వు నువ్వు మిస్టర్ పర్ఫెక్ట్ అవుతావు, మిస్టర్ పర్ఫెక్ట్ అవుతావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో దేనిని సరిగా మెయింటైన్ చేయలేము. మన అకౌంట్ని సరిగా మెయింటైన్ చేయలేము. సో మన అకౌంట్ బ్యాలెన్స్ని సరిగ్గా మెయింటైన్ చేయలేం, మన ఫ్యామిలీని సరిగ్గా మెయింటైన్ చేయలేం, మన డ్రైవింగ్ని సరిగ్గా మెయింటైన్ చేయలేం. ఒక కొత్త బైక్, ఒక కారు మనం యూజ్ చేస్తే కొనుక్కుంటే దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేయలేం. సో ఈ ప్రతిదీ కూడా దేంట్లో దాంట్లో fault fault fault. Dear friends, గుర్తుపెట్టుకోండి. మనం మన కెరీర్లో ఒక రేంజ్కి వెళ్ళాలంటే చిన్న విషయాన్ని కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలా, పర్ఫెక్ట్గా దాన్ని మెయింటైన్ చేయాలా. మెయింటైన్ చేయటం అంటే దాన్ని కరెక్ట్గా మనం యూజ్ చేసుకునే విధానాన్ని మెయింటైన్ చేయటం అంటారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. చిన్న విషయంలో కూడా, చిన్న పాయింట్, ఏ పాయింట్ అయినా సరే చిన్న విషయంలో కూడా, స్మాల్ వర్క్లో కూడా కరెక్ట్గా నువ్వు మెయింటైన్ చేయగలిగితే, కరెక్ట్గా నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా పెద్ద వర్క్ అంటే మీకు మంచి బిజినెస్ మ్యాగ్నెట్ ఏమనుకోండి, అప్పుడు నువ్వు ఒక పర్ఫెక్ట్ మ్యాగ్నెట్ అవుతావు, ఒక పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాగ్నెట్ అవుతావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఏ విషయంలోనైనా సరే మనం పర్ఫెక్ట్గా ఉండాలా, పర్ఫెక్ట్గా ఉండాలా. నీ డ్రెస్ కోడ్ పర్ఫెక్ట్ ఉండాలా, నీ హెయిర్ స్టైల్ పర్ఫెక్ట్ ఉండాలా, సో నీ మాట పర్ఫెక్ట్ ఉండాలా, నీ ఏదైతే ఉందో అన్ని విషయాల్లో నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే అది నువ్వు అలవర్చుకుంటావు, నీ లైఫ్లో నువ్వు అలవర్చుకుంటావు. అలవర్చుకోవటం వల్ల నీ కెరీరు ఒక రేంజ్లో ఉంటుంది, నీ భవిష్యత్తు, నీ ఫ్యూచరు ఒక రేంజ్లో ఉంటుంది. సో నిన్ను ఎవరైనా సరే ఈయన చాలా పర్ఫెక్ట్ అని అనిపించుకోగలుగుతావు. సో నువ్వు నీకు జాబ్ లేదనుకో, సో నువ్వు గుడ్ క్యారెక్టర్ని బట్టి, నువ్వు మెయింటైన్ చేసేదాన్ని బట్టి నీకు పిలిచి జాబ్ ఇస్తారు. సో కాబట్టి ఇలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసే ఒక హ్యాబిట్ నువ్వు అలవర్చుకుంటే ఖచ్చితంగా నీ లైఫ్లో ఎవరికి అందనంత ఎత్తు ఎదిగిపోతావు. ఎక్కడ మనం బెగ్గింగ్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం ఎక్కడైతే మనం పర్ఫెక్ట్గా ఉండట్లేదో ఆటోమేటిక్గా మన లైఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉండదు. మనం ఎక్కడైతే పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేమో మనకు ఇన్కమ్ కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేం, మన అకౌంట్ను పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేం, మనకున్నది ఏది కూడా మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా చూద్దాంలే చేద్దాంలే అంటే మాత్రం ఖచ్చితంగా మన లైఫ్లో ఓడిపోయినట్టే, మన లైఫ్లో మనం మళ్ళీ బ్యాక్ వెళ్ళినట్టే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో మన ఏజ్ అనేది తిరిగి రాదు, పోయిన టైం తిరిగి రాదు, పోయిన ఇన్కమ్ తిరిగి రాదు. సో ఉన్నదాన్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఒక మంత్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయలేం. ఇలాగా అన్ని విషయాల్లో మా అతను ఆ వ్యక్తి పర్ఫెక్ట్గా ఉండగలిగితే భవిష్యత్తులో కూడా పర్ఫెక్ట్గా ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా కానీ దాన్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలడు, బెదరడు, కంగారు పడడు, టెన్షన్ పడడు. సో ఖచ్చితంగా తట్టుకోగలడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో దేనినైనా కానీ, అది జాబ్ అయినా, మనీ అయినా, ఇన్కమ్ అయినా, ఫ్యామిలీ అయినా, సో శాలరీ అయినా, బ్యాంక్ అకౌంట్ అయినా, వెహికల్ అయినా, అది ఏదైనా సరే నువ్వు పర్ఫెక్ట్గా, డ్యూటీ అయినా అది ఏదైనా సరే నువ్వు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, నువ్వు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా పర్ఫెక్ట్గా మెయింటైన్ అనేది చేయలేకపోతే, ఒక వస్తువుని, ఒక పనిని కరెక్ట్గా నువ్వు యూజ్ చేసుకోకపోతే, ఉపయోగించుకోకపోతే, సరైన పద్ధతిలో సరైన సమయంలో ఉపయోగించకపోతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అన్ఫిట్, నువ్వు ఫెయిల్ అయిపోతావు, నీ లైఫ్లో ఫెయిల్ అయిపోతావు, నీ లైఫ్లో నీ కెరీర్కి దూరం అయిపోతావు, నీ ఫ్యూచర్కి దూరం అయిపోతావు, నీ ఫ్యామిలీకి దూరం అయిపోతావు. సో నువ్వు అనుకున్నది నువ్వు సాధించలేవు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి విషయాన్ని మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలా, మెయింటైన్ చేయాలా. ఓకే.